నమస్తే, welcome to quick news.
K Kotapadu మండలం కింతాడ పంచాయతీ మెరక రామచంద్రపురం గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయ పద్నాలుగవ వార్షికోత్సవం శుక్రవారం ఘనంగా జరిగింది. గ్రామానికి చెందిన శ్రీ రావాలమ్మ యువజన సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ వార్షికోత్సవంలో ఉదయం ఆరు గంటల నుండి భక్తులు స్వామివారికి దీప ధూప నైవేద్యాలతో పూజలు చేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆలయం వద్ద అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పాటు తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నూరు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సార్, ఈవేళ కింతాడ పంచాయతీ మెరక రామచంద్రపురం గ్రామంలో అభయాంజనేయ అభయాంజనేయ స్వామి వార్షికోత్సవం ఈవేళ పద్నాలుగవ వార్షికోత్సవం జరుగుతుంది సార్. ఈవేళ మరి నిజంగా మెరక రామచంద్రపురంలో చిన్న గ్రామం అండి ఇది. అంతా కలిపి ముప్పై ఇల్లులు ఉంటాయి. అందరూ కష్టపడి ఆ స్వామివారి మన ఊర్లో మరి స్వామివారు ఉండాలి అనే ఆలోచనతో మరి గ్రామస్తులందరూ కష్టపడి ఈ గుడి నిర్మాణం చేసుకున్నారు సార్. ఈవేళ స్వామి మరి పద్నాలుగవ వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. ఆ స్వామి మరి ఈ గ్రామ ప్రజలందరి మీద అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని, అలాగే మరి ఎప్పుడూ కూడా ఏ రకమైన ఇలాంటి వార్షికోత్సవాలు మరి ఆ స్వామి ఎన్నో జరిపించుకోవాలని ఆ స్వామిని కోరుకుంటూ, చాలా ఈవేళ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆ స్వామివారి దీపధూప నైవేద్యాలతో మరి అన్నదాన కార్యక్రమం ఈ గ్రామంలో నిర్వహించడం జరిగిందండి. సుమారు పదిహేను వందల మంది వస్తారని, అలాగే ఇక్కడ కోలాటం కూడా మరి పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి ఆశీస్సుల కోసం మా గ్రామాల నుండి, మా కింతాడ పంచాయతీ గ్రామాల నుండి చుట్టూ మా పన్నెండు గ్రామాలండి కింతాడ పంచాయతీ మీద పన్నెండు గ్రామాల నుండి కూడా ఇక్కడికి ఈ అన్నదాన సమారాధనకి అందరూ హాజరయ్యి మరి స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఉంటారండి ఎప్పుడూను. ఈ గ్రామం అనగానే ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే ఈ గ్రామంలో ఉన్న గ్రామస్తులందరూ కూడా కల్లా కపటం లేనివారండి. ఎందుకంటే కష్టపడి తెల్లారు లేచి వ్యవసాయం చేసుకొని కాయగూరలు పండించుకొని ఎప్పుడూ కూడా బయట ప్రపంచం అన్నది ఎప్పుడూ పెద్దగా తెలియదండి. అందుచేత ఆ స్వామిని మరి గ్రామస్తులే మంచి ఆలోచన వచ్చిందండి. మరి ఎలాగైనా ఆ స్వామివారి పండుగ ప్రతి సంవత్సరం మనం చేసుకోవాలనే ఆలోచనతో ఎప్పుడూ కూడా ముందుకు సాగుతున్నారండి. ఇది.